Please do subscribe to Prajabheri News Channel.
ఇది మొ మొదటి ట్రాక్టరు. ఎనభై కట్టలు వచ్చినాయి. మొత్తం నాలుగు ట్రాక్టర్ల గడ్డి రావడం జరుగుతుంది ఈరోజు. వస్తుందా? అక్కడ ఒక కట్ట పడిపోయింది, ఆ టైర్లకి వెళ్ళి పడుతుంది కానీ. మెల్లగా మెల్లగా పోండి. శ్రీ జ్ఞాన సరస్వతి బ్రాహ్మణ నిత్యాన్న సత్రానికి ఒక ట్రాక్టర్ గడ్డి వచ్చినది, ఎనభై కట్టలు. ఇది ఇందూరు గోసేవ సమితి వారి ద్వారా రావడం జరిగినది.
జై శ్రీరామ్, జై భవాని. ఇందూరు గోసేవ సమితి వారి ఆధ్వర్యంలో మనకి జంబిగుట్ట భవానీమాత దేవస్థానానికి ఒక ట్రాక్టర్ గడ్డి పంపించడం జరిగింది, ఎనభై ఐదు కట్టెలు. ఇది రెండవ ట్రిప్. ఇందూరు గోసేవ సమితి వీరమల్లు రమేష్ అన్న గారు, ఆ తర్వాత వారి యొక్క బృందం, వారందరికీ కూడా గోమాత యొక్క ఆశీస్సులు ఉండాలని, భవానీ మాత గారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమంధారం శ్రీనివాసమహం భజే. అఖిల భువన జన్మస్థేమ భంగాదిలీలే వినిధ వివిధ భూత వ్రాత రక్షైకదీక్షే శృతిశిరవిదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే మమతు పరమతస్మిన్ శేముషీ భక్తిరూప. శ్రీ సద్గురుభ్యో నమః. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారి యొక్క ఆశ్రమం, గంగస్థాన్ ఫేజ్ టూ, ఉత్తర తిరుపతి క్షేత్రం, నిజామాబాద్. చక్కగా మనకు ఇందూరు గోసేవ సమితి వాళ్ళు చక్కగా మన ఆలయంలో ఉన్నటువంటి గోవులు అన్నిటికీ కూడా చక్కగా గో గ్రాసము అలాగే వివిధమైనటువంటి రాళ్లను కూడా మాకు చక్కగా అందజేశారు. ఇలాంటి చక్కనటువంటి అన్ని కూడా సేవలు చేసుకుంటూ అతి పవిత్రమైనటువంటి గోవు అంటే ముక్కోటి దేవతలు కూడినటువంటి చక్కగా సేవ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందరికి వచ్చేసి చక్కగా గో సంరక్షణార్థం కొరకు గో రక్షణ అందరూ కూడా చేయాలి. ఇంకొకటి, ఆ ఇందూరు గోసేవ సమితి వాళ్ళు చక్కగా సకలైశ్వర్యములతో ఉండాలని, పరిపూర్ణంగా ఉండాలని ఆ ఆనందలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం, అలాగే సద్గురువులైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంకా గోసేవ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై భోలో గోమాతకి జై. స్వస్తి భ్రమంతో బ్రువంతు.